कैमरा इधर है चलो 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 फोटो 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 जल्दी वाला सर्विस है వినంజ మీ నాదారు సార్ మీరు ఇద్దరు సపోర్ట్ చేస్తారు శాంత అమ్మ సార్ చెల్లె పెద్ద చెల్లె విజయా చిన్న చెల్లె కూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఏడున్నరకు రేచపల్లి గ్రామంలో సారంగపూర్ మండలంలో ఒక మర్డర్ జరుగుతుంది సతీష్ అనే వ్యక్తిని చనిపోని చెప్పి ఎదురుగట్ల అనే వాళ్ళ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు దీనిలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఈ నిందితుడు ఎవరు మన మృతుడు ఎవరైతే ఎదురుగట్ల సతీష్ అనే వ్యక్తి ఒక అమ్మాయి అదే ఊరికి చెందిన అమ్మాయిని ఇప్పుడు ఇందులో ఏటు యొక్క కూతురుకు సంబంధించిన ఆమెతో దిగిన ఒక ప్రైవేటు ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఈమె లవరు ఈమెను ఎవరు పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి పోస్ట్ చేసి ఆమెను పెళ్లి చేయడగొట్టాలని ప్రయత్నం చేస్తారు దాన్ని మనసులో పెట్టుకొని నలుగురు వ్యక్తులు మన నాతరి వన వినాంజీ నాతరి శాంత నాతరి జల మరియు ఇంకొక అఖిడూరు ఉన్నారు అతడు జీవనేయులు అందుకే ఏంటంటే పేరు చెప్పట్లేదు నలుగురు కలిసి ఇతని ఇంటికి వెళ్ళి ఇతడు ఇంట్లో ఉన్న సమయంలో అతనితో గొడవ పెట్టుకొని కర్రలతో కొట్టి చంపేస్తారు దాని మీద కేసు దర్యాప్తులో భాగంగా ఈ విజయాలు తెలిసినాయి వాళ్ళ నిందితుల ముగ్గురిని ఈరోజు మనం అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాము ఈ కేసును తొందరగా ఛేదించినందుకు జగిత్యాల రూరల్సిఐ సుధాకర్ మరియు ఎస్ఐ గీతాలను ఎస్పిఆర్ అభినందించారు 就是那个。啊嗯